కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ నోరు అదుపులో పెట్టుకోవాలని బీజేపీ మహిళా మోర్చా నాయకులు గీతా మాధురి, మాలతి రాహుల్ గాంధీపై మండిపడ్డారు. బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు, మహిళా మోర్చా కార్యకర్తలు పెద్ద ఎత్తున కర్నూలు పట్టణ జిల్లా బీజేపీ కార్యాలయం నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ పీఎం నరేంద్ర మోదీ తల్లిపై అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించి అనంతరం రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు గీతా మాధురి, మాధవీలత మాట్లాడారు. ధర్నా అనంతరం కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీపై కేసు నమోదు చేయాలని మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
రాహుల్ గాంధీ గారు మహిళల మీద, అలాగే మోదీ గారి తల్లి అయినటువంటి హీరాబెన్ గారి మీద అసభ్యకరమైన మాటలు, మహిళలు వినకూడనటువంటి మాటలు మాట్లాడి మిగతా నాయకులకి కూడా అవకాశం ఇచ్చినట్టుగా భారతదేశం అంతా కూడా సిగ్గుపడే విధంగా మాట్లాడినటువంటి మాటలు మేమంతా కూడా వాటిని ఖండిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మోర్చా తరఫున ధర్నా నిర్వహించడం జరిగింది. మన భారతదేశంలో స్త్రీకి ఎంతో ఉన్నతమైన స్థానాన్ని కల్పించినటువంటి దేశంలో ఒక స్త్రీ గురించి అలా మాట్లాడము చాలా హేయనీయము. అట్లాగే మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ, రేపు మొన్న మన మోదీ గారు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఆనందకరమైన సమయంలో ఈయన ఇట్లా మహిళల మీద మాట్లాడడం వల్ల మహిళలంతా కూడా ఈరోజు బయటికి రావాలా వద్దా అనే పరిస్థితి ఏర్పడింది. ఎక్కడో ఇంట్లో ఉన్నటువంటి మోదీ గారి తల్లి గారి మీద మాట్లాడినటువంటి మాటలైతే ఇవాళ బయట మహిళలు ఎంతో సేవ చేద్దామంటూ సంఘ సేవ కొరకు రాజకీయంలో వస్తూ ఎంతో ఉన్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి మహిళలను కూడా రేపు పొద్దున మాట్లాడడు అని ఎలా అనుకోవాలనే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తే అలా మాట్లాడితే మహిళలు రేపు ముందు ఎలా వస్తారు, ఎలా చేస్తారు? ఇప్పుడు డిఫమేషన్ అంటూ మోడెస్టీ ఉమెన్ కింద ఎలా ఎన్నో.